రుద్రకోట శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానం ఆలయ ప్రధాన కార్యదర్శినైన శ్రీ అత్తిపల్లి లక్ష్మీనారాయణ రెడ్డి అని నేను ఈరోజు సోషల్ మీడియాలో వచ్చినటువంటి మెసేజ్ని చూసి నేను చాలా దిగ్భ్రాంతికి లోనయ్యాను. ముఖ్యంగా ఆ సోషల్ మీడియాలో పెట్టే వ్యక్తి మాకు ట్రస్ట్ సభ్యులకి తెలియపరిచి పెట్టి ఉంటే చాలా బాగుండేది. అది చాలా దుర్మార్గమైన పనిగా మేము పరిగణిస్తున్నాము. ఆలయ ట్రస్టు ఇటువంటి కార్యక్రమాల మీద ఎంతటి చర్యలైనా తీసుకోవచ్చు, కానీ ఆలయ ప్రతిష్టలకు, ఆలయ ఆలయ అభివృద్ధికి ఎంతో భంగం కలుగుతుందని మేము దీని మీద ఒక ప్రకటన చేస్తున్నాము. ఇలాంటి ఇలాంటి మెసేజ్లు భవిష్యత్తులో ఎప్పుడైనా వచ్చినచో చాలా తీవ్రంగా పరిణామాలను ఎదుర్కొంటాం మేము. ముఖ్యంగా మేము డిసెంబర్ పదో తారీఖు అంబళము పడిభజన కార్యక్రమాన్ని ఆలయ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తూ గౌరవనీయులు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని, కావ్య కృష్ణారెడ్డి గారిని మరియు సుకుమార్ రెడ్డి గారిని, ఒక కేడర్లో ఉన్నటువంటి లీడర్లందరినీ అందరికీ తెలియపరిచి ఆహ్వానం అందజేశాము. ఆహ్వానంలో భాగంగా కావ్య కృష్ణారెడ్డి గారు ఇచ్చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా చేయడం జరిగింది. గతంలో మే నెలలో ఎమ్మెల్యే గారు ఇరవై లక్షలతో ఫ్లోరింగ్ పనులను చేపట్టి ఉన్నారు. అయితే కృష్ణారెడ్డి గారు కూడా మేము కృష్ణారెడ్డి గారిని ఆహ్వానించాం, ఏమీ ఆశించలేదు. కానీ అది వారి ఇష్టం అనుకున్నాము. వారు వచ్చి అనుకోని రీతిలో ఆయనకి మనసుకు వచ్చి స్టేజ్ మీదనే ఒక ఐదు లక్షలు విరాళంగా ప్రకటించారు. దానిని దానిని మేము ఆశించకుండానే ఆయన ప్రకటించినందుకు మేము చాలా సంతోషపడ్డాము. ఆ సంతోషం మాకు లేకుండా చేశారు ఇటువంటి మెసేజ్ని పెట్టి. అదేంటంటే ముఖ్యంగా ఆయన ప్రకటించినటువంటి విరాళాన్ని ఈ విధంగా ఆయన ప్రకటిస్తాడే కానీ స్టేజ్ మీద మైకులు పట్టుకొని, కానీ ఆయన ఇచ్చేది లేదు చేసేది లేదని మా అంటే ఆ విధంగా ప్రకటించే మెసేజ్ పెట్టారంటే దాంట్లో మేము కూడా ఎవరెవరికో చెప్పి ఆయన డబ్బులు ఇచ్చేది లేదు చేసేది లేదు, ఆయన ఇవ్వలేదనే దృష్టి అందరూ ఆలోచిస్తారు. కాబట్టి మాకు చాలా బాధాకరంగా ఉంది. ఇది ఆలయ అభివృద్ధికి ఎంతో భంగపాటని మేము మేము అనుకుని ఈ విధమైనటువంటి మేము ప్రతిచర్యని చేస్తున్నాము. కాబట్టి ఆయనకి ఇక్కడికి రావడంతో ఆయనకి ఆయనకే బుద్ధి కలిగి ఇచ్చారు. ఆయన చాలా సంతోషించాము. మరలా వారం తర్వాత పోయి ఆయన్ని కలవడం జరిగింది. నేను ఎప్పుడైనా ఏ క్షణానైనా మీకు అమౌంట్ని అందజేస్తానని చెప్పి ఉన్నారు. కానీ మేమే డిసెంబర్ ఇరవై ఆరు వరకు అన్నదాన కార్యక్రమాలు ఉన్నందువలన ఆయన్ని కలవలేకపోయాము. తర్వాత ఈ లోపల మళ్ళా రెండు మూడు రోజులు పోదాం అనుకున్నాము. ఆయన అకౌంట్కైనా ట్రాన్స్ఫర్ చేస్తామన్నారు. కానీ ఇటువంటి దుష్ప్రచారం చేయటం చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి దుష్ప్రచారాలు చేయకుండా మొట్టమొదటిగా మేము ఒక ఖండిస్తూ ఒక ప్రకటనని వెలువరిస్తున్నాము.
ఖండిస్తుంది.
భవిష్యత్తులో ఎప్పుడైనా ఇటువంటి ఆటంకాల్ని కలుగజేస్తే వారి మీద తగు చర్యలు తీసుకుంటామని కూడా తెలియ తెలియజేస్తున్నాం. ఆలయ కమిటీ తరఫున ఈ విధంగా సోషల్ మీడియాలో ప్రకటించిన వారి మీద అధికారులు తగిన చర్యలు కూడా తీసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాము. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
ఆ, అయ్యప్ప స్వామి ట్రస్ట్ నెంబర్ నేను కూడా ఆ, కృష్ణారెడ్డి గారు ఇక్కడికి వచ్చి అమౌంట్ ప్రకటించినప్పుడు మేము మళ్ళీ వారానికి పోయి కలిసాము సార్ని.
కృష్ణారెడ్డి గారిని కలిసి
కలిసినప్పుడు ఆయన మా పేరు కూడా ఎక్కడ యాడ్ చేయొద్దని చెప్పాడు, మా పేరు కూడా వద్దని చెప్పాడు ఆయన. ఇట్లాంటి సోషల్ మీడియాలో వచ్చిన దానివల్ల గుడి అభివృద్ధికి చాలా ఇది అవుతుంది. ఇట్లాంటి వచ్చినప్పుడు అట్లాంటి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పటికే కాటా.